ఆంధ్రప్రదేశ్ మరి ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అందులో మరి భాగంగానే ఇతర జిల్లాలు కూడా మరి ఒక కోణంలో చూస్తే ఇంప్రూవ్మెంట్ అవుతున్నాయి చెప్పాలి. మరి అది గతంలో ఉన్న నాయకులు మరి పరిపాలించే పరిపాలన తీరా, లేదంటే ఇప్పుడున్న నాయకులు పరిపాలించే తీరా అని అనుకుంటే ఏదైనా ఇప్పటికీ కూడా ఈ రోజు డెవలప్మెంట్ అవుతున్న కంట్రీలో మరి ఏవైతే ఉన్నాయో మరి అందులో భారతదేశం కూడా అవుతుంది. మరి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకంగా ఉందని చెప్పాలి. మరి ఆ కోణంలో మరి విశాఖపట్నం ప్రత్యేకమైన పాత్ర అని చెప్పాలి. మరి డెవలప్మెంట్ అవుతున్న ఈ యొక్క విశాఖపట్నంలో రేపో మాపో మరి రాజధాని మళ్ళీ మరి ప్రకటించే దిశలో ఇది వెళ్తున్న సందర్భంలో మరి ఈ మీ మధ్యకాలంలో నేనంటూ ఉన్నానని చెప్పి మరి ఒక వ్యక్తి మరి ఈ యొక్క విశాఖపట్నంలో మళ్ళీ లేవడం జరిగింది. ఆ వ్యక్తి పేరే ఏయుటిడి మరి ప్రగడ వాసు గారు అని చెప్పాలి. అయితే ఈ కోణంలో మరి ఆయన చేసిన కార్యక్రమాలు ఏంటి, ఆయన ఎవరికి ఉపయోగపడ్డాడు అని అంటే ఆనాడు విశాఖపట్నంలో ఉన్న స్లమ్ ఏరియాలు ఏవైతే ఉన్నాయో దగ్గర దగ్గర 1 నుంచి 30 వరకు స్లమ్ ఏరియాలో ఆయన మరి టచ్ చేసి అక్కడున్న సాధక వారు అంటే పేద నిరుపేద బడుగు వర్గాలు ఎవరైతే ఉన్నారో వారికి చేదోడు వాదోడుగా ఉంటూ వారికి కావాల్సిన వసతి ఏవైతే నిర్వాసితులకు కావాల్సిన ఏవైతే నిత్యావసరమైన పనులు ఉన్నాయో ఆ పనులు చేయటంలో ఆయన తింటని చెప్పాలి. గవర్నమెంట్ అధికారులతో మరి సత్సంబంధాలు పెట్టుకొని మరి వారికి కావాల్సిన రాయితీలు ఇప్పించడంలో నెంబర్ 1 స్థాయి అని చెప్పాలి. మరి ఈ కోణంలో మరి వెళ్తుండగా ఈ రోజు మరి ఆశ్రయ ఫౌండేషన్ అని చెప్పి రోడ్డు మీద నిరాశ్రయులు ఎవరైతే ఉన్నారో, ఎక్కడి నుంచో వలసలు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి నేనంటూ ఒకరు ఉన్నానని చెప్పి ఒక షెల్టర్ని ఏర్పాటు చేయడంలో మరి ఆయన వంతు పాత్ర పోషించారని చెప్పాలి. ఆయన ఈ రోజు మనతో పాటు ఉన్నారు. ఆ యొక్క ఆశ్రయం ఏదైతే ఉందో ఏయుటిడి మనకు కనపడుతుంది ఆశ్రయ ఫౌండేషన్ అని. ఆ ఫౌండేషన్ నిర్మించడానికి అహర్నిశలు ఆయన ఎంత కష్టపడ్డాడు, ఆ రోజు ఏ విధమైన కష్టాలకి, ఏ విధమైన నిందలకి, ఏ విధమైన అపనిందలకి కూడా ఆయన తలొగ్గి ఈ రోజు ఈ కార్యక్రమాలు ఉండి జీవీఎంసీ అధికారుల ద్వారా ఏర్పాటు చేసిన ఈ శాఖలు మరి దిగ్విజయంగా కొనసాగుతుంది. మరి కొనసాగుతున్న క్రమంలో అధికారులు ఎవరైతే ఉన్నారో జీవీఎంసీ అధికారులు మరి వారికి ఇబ్బందిగా ఉన్నాయా, నేను చేస్తున్న కార్యక్రమాలు ఆయనకు ఆటంకాలుగా ఉన్నాయా? ఏదేమైనప్పటికీ నిన్న హుటాహుటిన అధికారులు వచ్చి ఏవైతే రికార్డ్స్, ముఖ్యమైన రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రికార్డ్స్ పట్టుకుని వెళ్ళారని ఆయన ఆరోపణ చేస్తారు. ఆ ఆరోపణ విషయంలో ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాట్సాప్ చెప్పండి, అసలు ఏం జరిగింది నిన్న సంఘటన జరిగింది అంటున్నారు, రికార్డ్స్ పట్టుకుని వెళ్ళారు అంటున్నారు. అసలు ఎవరు పట్టుకు వెళ్ళిపోయారు, ఎప్పుడు పట్టుకు వెళ్ళిపోయారు, మీ సమాచారం నేను కూడా పట్టుకుంటాను.
ఇది జరిగింది శనివారం మధ్యాహ్నం 23వ తారీఖు శనివారం నాడు మధ్యాహ్నం. మా దగ్గర ఎప్పుడు కూడా మీడియా నుంచి కానీ, అలాగే చాలా బయట సంస్థలు కానీ, చాలా మంది అధికారులు కానీ, ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, ట్రైనింగ్ ఐఏఎస్ కానీ అందరూ చాలా మంది వస్తుంటారు మా షెల్టర్లకి. ఎవరు వచ్చినా మా దగ్గర రికార్డ్స్ అనేది ఓపెన్ గా పెట్టి వాళ్ళకి అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అడగకపోయినా సరే మేము వాళ్ళకి ట్రాన్స్పరెంట్ గా సమాచారం ఇస్తాం. అలాగే శనివారం నాడు మధ్యాహ్నం ఒక జర్నలిస్ట్, ఆయన పేరు ప్రసాద్ అని చెప్పారు. ఆయన ఐడి కార్డు చూపించారు. అక్షర శిల్పం నుంచి వచ్చామన్నారు. ఆయన ఒక జర్నలిస్ట్ లాగా ఆయన కనపడలేదు. ఆయన ఒక ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ లాగా ఏదో పంపించిన వ్యక్తి లాగా వచ్చి ఆయన తాలూకా దృక్పథం వేరే రకంగా ఉంది. ఏదో రంధ్రాన్వేషణ చేయాలనే ఉద్దేశంతో వచ్చేట్టుగా మాకు అనిపించింది. మేము అదేం పట్టించుకోకుండానే ఆయనకి అన్ని రికార్డులు ఆయన ముందు పెట్టాము. ఆయన సెల్ ఫోన్ తో రికార్డులన్నీ కూడా ఫోటోలు తీసుకున్నారు. వెళ్తూ వెళ్తూ చివరిలో జీవీఎంసీలో ఉన్నటువంటి డిపిఓకి ఫోన్ చేసి, యూసీడీలో ఉన్నటువంటి డిపిఓకి ఫోన్ చేసి, అసలు మీరు ఏం చూస్తున్నారు, మీరు ఎప్పుడైనా ఎన్నాళ్ళు పోతాడు వస్తున్నారు, మీకు ఏం కనపడలేదా, మీకు ఏదో జరిగిపోతుంది, మీరు నేను కలిసి వద్దాం అని చెప్పేసి వాళ్ళని హెచ్చరిస్తూ అరుపులు కేకలతో వాళ్ళందరినీ కూడా మళ్ళా ఆఫీస్కి వెళ్ళి వాళ్ళందరి మీద అరిస్తే వాళ్ళు ఏదో హుటాహుటిని పరిగెత్తుకుని వచ్చేసారు. ఈలో పీడీయూసీడీ ఏం చెప్పారంటే, పీడీయూసీడీ గారు చెప్పారు రికార్డ్స్ అన్ని పట్టుకొచ్చేయమన్నారు అన్నారు. ఏదైనా ఒక షెల్టర్కి ముందస్తుగా ఒక నోటీస్ ఇస్తారు. మొన్న ఒక షెల్టర్ విషయంలో మీ రికార్డులు అప్పచెప్పండి అని కారణాలు చూపిస్తూ ఒక నోటీస్ ఇచ్చింది బుచ్చిరాజుపాలెం షెల్టర్. అలాగే మాకు ఏదైనా కారణాలు ఉంటే ఒక నోటీస్ ముందు ఇష్యూ చేయాలి. అది ఏమి లేకుండానే పీడీ గారు ఓరల్గా పంపించేసి రికార్డులు పట్టుకెళ్ళిపోయారు. మేము ఫోన్లో పీడీ గారు ఎవరిని అడిగాం, సార్ ఏంటని, ఇంకా అవన్నీ చెప్పాల్సిన అవసరం నాకు లేదు, మీరు మంగళవారం నాడు వచ్చి సమాధానం చెప్పండి, మీరు ఏం రాసుకుంటారో వేరే పుస్తకాలు పెట్టి రాసుకోండి. ఎందుకంటే ఇక్కడ రెండు షెల్టర్లు ఉన్నాయి, రెసిడెన్స్ తాలూకా అటెండెన్స్ అంతా ఏ రోజు కాదు వెయ్యాలి, అలాగే స్టాఫ్ అటెండెన్స్ పట్టుకెళ్ళిపోయారు. ఏంటంటే ఆయన మొదటి నుంచి పీడీ ఆయన వ్యక్తిగతంగా కొన్ని నిందలు పెడుతున్నారు. మా దగ్గర స్టాఫ్ లేరంటారు, మా దగ్గర ఏం జరగట్లేదు కదా అంటారు. అలాగే వెళ్ళి మాట్లాడుతూ ఉంటే నువ్వేం మాట్లాడకు, నువ్వు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు, వెళ్ళిపో అంటారు. ఏది కూడా ఒక జియో ఎన్జిఓ మోడ్లో ఆయన మాతో పాటు ప్రారంభం నుంచి కలిసి పనిచేయడం లేదు. మొన్న కూడా ఆయన దృక్పథం అలాగే కనపడింది. ఏంటంటే అని అడిగితే వేరే పుస్తకాలు రాసుకోండి అన్నారు. ఇది కరెక్ట్ కాదు, ఇది చట్ట వ్యతిరేకంగా ఈ రోజు ఇది చేయడం జరిగింది. వెంటనే మేము జీవీఎంసీ కమిషనర్ గారికి మేము వెంటనే వాట్సాప్ లో ఇది ఒక ఈ రకమైనటువంటి ఒక జర్నలిస్ట్ చెప్పిన దాన్ని బేస్ చేసుకొని ఎలిగేషన్స్ వేసి పుస్తకాలు పట్టుకెళ్ళిపోయారని చెప్పేసి అటు అడిషనల్ కమిషనర్ విశ్వనాథన్ గారికి వాట్సాప్ ద్వారా తెలియజేశాము. జీవీఎంసీ మెయిన్ కమిషనర్ గారికి కూడా వాట్సాప్ లో తెలియజేశాము. ఇంత దుర్మార్గం చేసేది ఇక్కడ చేసేది మేము ఏం చేస్తున్నాం? ఇవాళ నగరంలో వలసలు పెరిగిపోయినాయి. మొన్నటి వరకు మురికివాడల అభివృద్ధిని జయంగా పెట్టుకొని పనిచేసాం.
మాకు 14 సంవత్సరాల చరిత్ర ఉంది, జీవీఎంసీతో కలిసి పనిచేసిన చరిత్ర ఉంది. అలాంటి మమ్మల్ని మా రెప్యుటేషన్ పక్కన పెట్టి నిందలు వేసి మమ్మల్ని నడి రోడ్డు మీద నిలబడి ఏం సాధిస్తారో నాకు అర్థం కావట్లేదు. ఒకటి ఆ వలసలు అనేవి, ఆ వలస స్లమ్ డెవలప్మెంట్ అనేది ఇవాళ ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. చాలా చక్కగా వాళ్ళ వాళ్ళ ఉపాధి నిలబెట్టుకొని వాళ్ళు చాలా కాలనీ పేర్లు చెప్పగలం. అవన్నీ కూడా జీవీఎంసీకి తెలుసు. సూర్యతేజ నగర్ ఒక పైలట్ ప్రాజెక్ట్ లో మా భాగస్వామి ఉంది. ఆ డిపిఆర్ తయారు చేయడంలో మా వంతు పాత్ర ఉంది. 1,80,000 రూపాయలు ఖర్చు పెట్టి ఢిల్లీలో ఉన్న సంస్థలు తీసుకొచ్చి ఆ డిపిఆర్ తయారు చేస్తే 11 కోట్ల రూపాయలతో పక్కా ఇండిపెండెంట్ హౌసింగ్ దేశంలో ఎక్కడా లేదు. సూర్యతేజ నగర్ అనేది అక్కడ పక్కా ఇండిపెండెంట్ హౌసింగ్ అనేది తయారైంది. సో నేనేమంటున్నానంటే అలా స్లమ్ డెవలప్మెంట్ చేసాము. ఇప్పుడు వలసలు పెరిగిపోయినాయి. చాలా మంది నిరాశ్రయులు, కుటుంబాల నిర్లక్ష్యం వల్ల కానీ, అలాగే మెంటల్ పేషెంట్స్ కానీ వీళ్ళందరూ కూడా రోడ్డు పాలైపోతున్నారు. వాళ్ళందరి కోసం జీవీఎంసీ ఒప్పించి ఈ రోజు షెల్టర్ కార్యక్రమం అనేది పెట్టాము. ఈ లాస్ట్ 10 ఇయర్స్ లో కూడా దగ్గర 5,567 మందిని మేము పునరావాసం కల్పించి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాము. అందులో 552 మంది ఒంటరి మహిళలు. ఈ రికార్డ్స్ అన్ని కూడా మేము ఎప్పటికప్పుడు జీవీఎంసీకి మేము వాట్సాప్ ద్వారా 3 పూట్ల రెస్క్యూ ఆపరేషన్స్ మేము చేస్తున్న కార్యక్రమాలను ట్రాన్స్పరెంట్ గా ఇవాళ మేము జీవీఎంసీ షెల్టర్ కమిషనర్ గారు కూడా చూస్తూ ఉంటారు, అందులో పెట్టడం జరుగుతుంది. ఈవేళ మీరు నోటీస్ బోర్డులు ఉన్నాయి, మా దగ్గర స్టాఫ్ ఉన్నారు, వాళ్ళ టైమింగ్స్ తో పాటు జిల్లా జడ్జి గారు సీనియర్ సివిల్ జడ్జి మేడం గారు వచ్చినప్పుడు 15వ క్లాస్ నుంచి ఆవిడ మొత్తం రికార్డులన్నీ వెరిఫై చేస్తారు. ఆవిడ ఆదేశాల ప్రకారం, ఆవిడ ఇచ్చే సలహాల ప్రకారం మేము వెంటనే వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇది ఓపెన్ గా పబ్లిక్ డొమైన్ లో ఉన్నటువంటి షెల్టర్. ఇక్కడ లోపాయికారంగా ఏం జరగదు. అనవసరంగా మా షెల్టర్ మీద నిందలు వేసి ఒక మంచి కార్యక్రమం, రోడ్డు మీద ఒక మనిషి చనిపోతే పట్టించుకునే యంత్రాంగాన్ని ఇవాళ జీవీఎంసీ సహకారంతో మేము తయారు చేసాం. అలాంటి పని ఎవరు చేయలేరు. ఎవరు చేయని పని నెత్తిన పెట్టుకొని చేస్తా ఉంటే ఇవాళ కుట్రలు ఏంటి? ఎలక్షన్ కూడా అమల్లో ఉంది. ఏం చేయాలనుకుంటున్నారు? ఏం సాధించాలనుకుంటున్నారు? ఎవరు మీద నిందలు వేయాలనుకుంటున్నారు? ఎవరు మెప్పు కోసం పనిచేస్తున్నారు? ఒక యూసీడీ పీడీ, ఒక హెచ్ఓడి అయ్యి ఉండి ఏమి ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగితే సరిదిద్దండి, సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. నేను ఇవాళ చీఫ్ సెక్రటరీ కమిటీలో మెంబర్గా ఉన్నాను. ఒక పక్క రెన్యువల్ అయిపోతే గారిని డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వెళ్ళి కలిసి ఇది ఒక పాలసీ మ్యాటర్, మా చట్టంకి రెన్యువల్ ఇవ్వండి అని వెళ్ళి ఫైల్ పెట్టి వచ్చాం. ఇవాళ రేపు ఒక 4 రోజుల్లో ఆ రెన్యువల్ ఆర్డర్ కూడా ఇస్తారు. ఒక పక్క జీవీఎంసీతో కలిసి పనిచేస్తున్నాము, ఇంకొక పక్క రాష్ట్ర ప్రభుత్వంతో కోఆర్డినేట్ చేసుకుంటున్నాం. ఇది కార్యక్రమం అనేది ఒక చిత్తశుద్ధితో మా భుజస్కంధాల మీద పెట్టుకుని మేము ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నాం. కమిషనర్లకు తెలుసు, కలెక్టర్లకు తెలుసు. మొన్న అతుల్ చంద్ర గారు వచ్చారు ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి, ఈ అడిషనల్ సెక్రటరీ టు పిఎం. ఆయన కూడా ఇవన్నీ కూడా యాక్టివిటీస్ అన్ని కూడా డిస్ప్లే చేసి ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసాం. మీకు ఏం కావాలని అడిగారు. మాకు ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వండి, బిల్డింగ్ అనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వండి, మాకు హానరోరియం అనేది, మా నిధులు అనేది ఎన్నికల వాళ్ళు 5 ఏళ్ళకి నిధులు ఇస్తున్నారు.
5 రోజులు కాదు, మీరు మొత్తం మీరు ప్రతి సంవత్సరం కూడా ఎన్యూఎల్ఎం నుంచి నిధులు ఇవ్వమని ఆయన అడిగాం. ఒక పక్క ఇవన్నీ మేము ప్రభుత్వంతో సంప్రదింపుల ద్వారా చేసుకుంటూ వస్తున్నాం. ఇది ఒక డెమోక్రటిక్ ప్రాసెస్. మేము ఎక్కడా కూడా చట్టాన్ని వ్యతిరేకించి మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కడా పనిచేయడం జరగటం లేదు. సో దీన్ని అప్రిషియేట్ చేయకపోయినా పర్వాలేదు, అనవసరంగా నిందలు వేసిన కార్యక్రమాన్ని చెడగొట్టద్దని మా మనవి.
వాసు గారు, అంటే మీరు నిన్న మొన్న కాదు, ఒకప్పుడు మరి జోగాన నగర్ నుంచి మొదలుకొని సేవా నగర్ అయితేనేమి, అలాగే సూర్యతేజ నగర్ అయితే ఇలాంటి నగర్లన్నింటినీ అవి అక్కడి నుంచి వెళ్ళిపోతే అనుకోదు. గవర్నమెంట్ అధికారులు పట్టించుకున్న సమయంలో మీరు ఒక ఎన్జిఓ పనిచేసి వారి యొక్క అంటే వాళ్ళని ఒక ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చారు. 60 సంవత్సరాలుగా కరెంటే లేని సేవానగర్కి కరెంట్ని ఆయన ఏర్పాటు చేశారు. అలాంటి కార్యక్రమాల్లో నెంబర్ 1 అయిన మీరు ఈరోజు మరి నిరాశ్రయుల బాధలు చూసి ఒక ఆశ్రయం పెట్టాలని ఆలోచనకు వచ్చి అది అధికారులతో దీనికి కూడా పెట్టడానికి ఎన్నో ఇబ్బందులు పడినట్టు మాకు వాస్తవానికి బయటకు వచ్చింది. మరి ఈ కోణంలో పెట్టిన మీపై ఈ ఎందుకు కుట్ర జరుగుతున్నారు, దీని వెనకాల ఎవరున్నారు, దానికి ప్రధానమైన కారణం మరి ఎక్కడి నుంచి వచ్చిన ఈ యొక్క షెల్టర్ని ఎలా నడిపిస్తారని మరి తెలియజేస్తారు. స్థితితో CTV news Vizag Venugopal.
మేము ఈ మురికివాడల అభివృద్ధి అనేది ఒక రైట్ బేస్డ్ యాక్టివిటీ. మేము ప్రారంభించిందే నివాస హక్కుల ఉద్యమం లాగా. మేము ఈఏఎస్ శర్మ గారు మేమందరం కూడా ఒక అడ్వైజరీ కమిటీ లాగా వైజాగ్ లో మేమందరం కలిసికట్టుగా అటు కమ్యూనిటీ లీడర్స్ ని, ఎన్జిఓలని, ఒక ఫిలాంథ్రపిక్ ఆర్గనైజేషన్స్ ని, అకాడమిషియన్స్ ని, ఐఏఎస్ ఆఫీసర్లు అందరినీ కూడా కలుపుకొని ఒక అడ్వైజరీ కమిటీలో ఉండి అసలు పేదల సమస్యలకు పరిష్కారం ఏంటి అని వెతకడం, సమస్యకి పరిష్కార మార్గాన్ని వెతకడం ప్రారంభించాం. అందువల్లనే ఎప్పుడో తాతల కాలం నుంచి స్వాతంత్రం రాకముందు నుంచి ఉన్నటువంటి సేవానగరు ఈ రోజు వాళ్ళు బాధలు పడుతుంటే ఆ బాధలు బయట ప్రపంచానికి తెలిసేలాగా క్యాంపెయిన్ చేశాము. ఈ రోజు ప్రభుత్వం వాళ్ళకి ఇల్లు ఇచ్చింది, కానీ వాళ్ళకి ఉపాధి లేదు. 68 మంది వాళ్ళు ఒక ఒక ఇదితోటి ఒక అభద్రతా భావంతో చనిపోయినారు. చాలా జరిగినాయి. అయినా వాళ్ళు ఏదో ఒక సొంత ఇల్లు అనేది ఇచ్చింది ప్రభుత్వం. వాళ్ళ బాధలు వాళ్ళు పడుతున్నారు, వాళ్ళ ఉపాధి వాళ్ళు మార్చుకున్నారు. రైల్వే స్టేషన్ లో బతికేటటువంటి సేవానగర్ జనాన్ని ఊరు దాటించి ఎక్కడో దూరంగా 30-25 కిలోమీటర్ల అవతల పెట్టారు. వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడి కూడా జీవీఎంసీతో కలిసి వాళ్ళు ఇచ్చినటువంటి ఇల్లు తీసుకొని ఈ రోజు వాళ్ళ జీవనం వాళ్ళు సాగిస్తున్నారు. కానీ ఆ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని జీవీఎంసీతో మేము యుద్ధం చేయాల్సి వచ్చింది. మురికి వాడల తరలింపు ఆపండి, అక్రమ తరలింపులు ఆపండి అని చెప్పేసి అందరం కలిసి ముక్త కంఠంతో మేము యుద్ధం చేశాము. దాని సందర్భంగానే ఈ రోజు సూర్యతేజ నగర్ ఒక పైలట్ ప్రాజెక్ట్ నిర్మించింది జీవీఎంసీ. ఆ రూపకల్పనలో, ఆ డిపిఆర్ తయారీలో అధికారులతో కలిసి పనిచేశాం. అందుకే ఇవాళ 11 కోట్ల రూపాయలతో ఒక స్వచ్ఛమైనటువంటి దేశంలో ఎక్కడా లేదు అలాంటి కార్యక్రమం అమలైంది. ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు. అలాగే ఒక 20 స్లమ్స్ ని, వల్నరబుల్ స్లమ్స్ తీసుకొని జీవీఎంసీతో కలిసి పనిచేసింది. ఇవాళ స్లమ్స్ అన్ని డెవలప్ చేసింది. ఆ అనుభవంతో ఇవాళ జీవీఎంసీ ఇంత పెద్ద బిల్డింగ్స్ నగరం నడిపోతులు ఉన్నాయి. జీవీఎంసీని కన్విన్స్ చేసి అప్పుడు మేము అరెస్ట్ అయ్యాం, జైలుకి వెళ్ళాం, 28 రోజులు జైల్లో ఉన్నాం. మేము అడిగింది వెంటనే మాకు దొరకలేదు. ఏడిచి వ్యవసాయం చేసి సాధించుకున్నాం. ఈ రోజు అందుకే ఇవాళ షెల్టర్లు ఏర్పడ్డాయి. ఇప్పుడు ఆ కమిషనర్ అప్పుడు సత్యనారాయణ గారు వచ్చారు, మీకు ఏం కావాలో చెప్పండి అంటే మాకు నగరం నడిబొడ్డున నిరాశ్రయులకు అందుబాటులో షెల్టర్లు ఇవ్వండి అంటే ఆ భీమనగర్ షెల్టర్తో స్టార్ట్ చేసాం. ఈవేళ మేము 3 షెల్టర్లు నడుపుతున్నాం. ఇంకొక 5 షెల్టర్లు ఏమో రెడ్ క్రాస్ వాళ్ళు మిగతా సంస్థలు నడుపుతున్నారు. నేను రాష్ట్రంలో 89 షెల్టర్లు ఏర్పడటంలో చీఫ్ సెక్రటరీ గారితో కలెక్టర్లతో కలిసి పనిచేసాం. ఇది ఒక నిరంతర ప్రయత్నం చేశాం. అందుకే ఈ 10 ఏళ్ళలో ఈ కార్యక్రమం ఈ స్థాయికి వచ్చింది. అందుకే మేము ఏమంటున్నామంటే ఈ చేస్తున్నటువంటి క్రమంలో అడగడం అనేది చేయడం వల్ల ఒక వ్యక్తి అడుగుతున్నాడు కాబట్టి ఆ వ్యక్తి ఒక అభివృద్ధి నిరోధకులాగా, is a trouble maker, Vasu is a trouble maker, Vasu is never trouble maker, Vasu is a trouble shooter. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా చట్ట పరిధిలో ఉన్నటువంటి కార్యక్రమాలని సుప్రీంకోర్టు ఆదేశాలతో ఏమేమి జరగాలి వీటన్నింటినీ కూడా చేయడంలో ఒక కీలక పాత్ర పోషించి ఈ రకమైనటువంటి ఒక యాంటీ అనేది ఒక ప్రభుత్వం నుంచి ఏదంటే జీవీఎంసీ నుంచి క్రియేట్ అయింది. ఇంకొక విషయం ఏంటంటే ఎంట గెలిచి రచ్చగలమన్నారు, కానీ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది, ఇక్కడ ఉన్న జీవీఎంసీ గుర్తించలేకపోతుంది. కమిషనర్లు ఎవరు వచ్చినా ఇప్పుడు వింటున్నారు, కానీ హెచ్ఓడీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పీడీయూసీడీ ఎందుకు మాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు మాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఆయనకి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, చెప్తున్నాం, నచ్చ చెప్తున్నాం, ఈ రకంగా కలిసి పనిచేద్దాం అంటే మేము కలుపుకోవడం చూస్తుంటే వాళ్ళు విడిపోవడానికి చూస్తున్నారు. సో ఈ కార్యక్రమాన్ని త్రిశంకు స్వర్గంలో పెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. మేము జీవీఎంసీతో కలిసి పనిచేసే పనిలో ఒక అడుగు దిగి, ఒక మెట్టు దిగి ఆ డెమోక్రటిక్ వేలో మేము కలిసి పనిచేస్తున్న విషయాన్ని అర్థం చేసుకోవాలని మేము కోరుతున్నాం.
అందుకే వాసు గారు, అమ్మ పెట్ట పెట్టలో అడుగు తినాలి అన్నట్లు ఈరోజు మీరు ఈరోజు అధికార వ్యవహారం నేను చెప్తున్న దాన్ని బట్టి కనబడుతుంది. మరి ఇక్కడ ఇంతమంది అనుకో నిరాశ్రయులకు మీరు ఆశ్రయాలు కల్పిస్తున్నారు. ఎక్కడెక్కడ వాళ్ళు మరి ఆశ్రయాలు వాళ్ళకి నిరాశ్రయ సరైన ఆశ్రయాలు లేక మీరు విశాఖపట్నం చేరుకుంటే ఎక్కడో బీహార్ ప్రభుత్వం లేదంటే భారతదేశంలో ఉన్న 29 రాష్ట్రాలు నలుమూలల నుంచి వచ్చి మీ దగ్గర ఆశ్రయం కోరుతున్నారు. మరి మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు కూడా ప్రత్యేకంగా తెలుగు పాపులర్ బిల్డింగ్ ఎవరైతున్నారో మరి ప్రాజెక్ట్ డైరెక్టర్ మీ మీద ఖచ్చితంగా ప్రత్యేకమైన ఎక్కడ కారణాలు ఉన్నాయి.
ఇప్పుడు ఇది ఏంటంటే నిధులు అనేవి మొన్న జేసీ శర్మ కమిటీ అని చెప్పేసి సుప్రీంకోర్టు నామినేట్ చేసినటువంటి కమిటీ, సుప్రీంకోర్టు నామినేట్ చేసిన కమిటీ వాళ్ళు ఏం చెప్పారంటే, ఆయన కూడా రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ జేసీ శర్మ గారు, ఆయన అన్ని నగరాలు విజిట్ చేశారు, షెల్టర్లు అన్ని కూడా విజిట్ చేశారు. ఆయన చెప్పిన దాని ప్రకారం ప్రాంప్ట్ గా ఎప్పటికప్పుడు నిధులు అనేవి ఈ టైంలో రిలీజ్ చేయమన్నారు. ఇప్పటి వరకు 10 సంవత్సరాల్లో నిధుల విడుదలలో తీవ్ర జాప్యం జరుగుతుంది. ఈ విషయాన్ని మేము అడుగుతున్నాం. ఎవరు పీడీ ఉన్నా సరే ఇక్కడ వ్యక్తిగతమైనటువంటి కక్షలు కానీ వ్యక్తిగతమైనటువంటి ఇది మేము పోవటం లేదు. పీడీ యూసీటీ సీట్లు ఎవరున్నా సరే నిధులు అనేది టైమ్లీ రిలీజ్ చేయాలి అని కమిషనర్ కి చెబుతూ పీడీలను కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మాకు ఏప్రిల్ 23 నుంచి సంవత్సరం కాలం నుంచి మాకు నిధులు ఇవ్వలే, ఫుడ్ భోజనం నిధులు ఇవ్వలే. వాళ్ళు ఇచ్చేది నామినల్ గా 30 రూపాయలు ఇస్తారు. అది సబ్సిడైజ్డ్ కాస్ట్. ఆ 30 రూపాయలు ఒక పూట భోజనం కూడా రాదు. అయినప్పుడు కూడా మేము 3 పూటల భోజనం పెట్టాలి. కిచెన్ డెవలప్ చేసాం. దానికోసం మేము దాతలను సంప్రదిస్తూ నిధులు సమీకరించుకుంటూ క్యాష్ రూపంలో కానీ కైండ్ రూపంలో కానీ మేము 3 పూట్ల కూడా మొబిలైజ్ చేసి అది భోజనాలు పెడుతున్నాం. అలాగే మెడిసిన్ మొబిలైజ్ చేస్తున్నాం, అలాగే బట్టలు మొబిలైజ్ చేస్తున్నాం. 3 పూట్ల రెస్క్యూ ఆపరేషన్ కానీ మా వ్యాన్ ద్వారా వాళ్ళందరికీ కూడా రెస్క్యూ చేస్తూ 3 పూటల కూడా వాళ్ళంత డబ్బు ఖర్చు అవుతుంది. 500 నుంచి 1000 రూపాయలు పెట్రోల్ ఖర్చు అవుతుంది. ఈ రిసోర్సెస్ అన్ని మొబిలైజ్ చేస్తున్నాం. ఇప్పుడే కాదు, హుదూద్ టైంలో కూడా మేము ఒక రూపాయి ముట్టుకోకుండా అన్ని మురికి వాడల్లో సోలార్ లైట్లు ఇచ్చాం, సోలార్ విద్యుత్ దీపాలు పెట్టాం. అలాగే కోవిడ్ టైంలో కూడా రోడ్ల మీద భోజనం దొరకని టైంలో మొత్తం అటు బీచ్ రోడ్డు మొదలుకొని అన్ని రకాలుగా అందరికీ కూడా మేము భోజనం కూడా సప్లై చేసేవాళ్ళం. వలస కార్మికుల్ని బస్సుల ద్వారా కూడా వాళ్ళ వాళ్ళ స్వస్థలాలకు పంపించాం. ఇవన్నీ కూడా చేయాల్సిన టైంలో ఎంత చేసినా తక్కువే కాబట్టి ఎంత చేయగలిగితే అంత చేస్తున్నాం. ఈవేళ మీరు షెల్టర్ల ద్వారా చూస్తే ఇవన్నీ కూడా ఓటు హక్కు కోసం మేము నమోదు చేయించాం. ఇవాళ ఓటు కార్డులు వచ్చాయి. జీసీడీ వాళ్ళు ఏం చెప్తారు, ఒక రాత్రి పూట నుండి పంపేయాలంటారు, లేదంటే 15 రోజుల్లో పంపేయాలంటారు. ఎక్కడా కూడా ఒక వ్యక్తిని మనం రెస్క్యూ చేశామంటే అతను పూర్తిగా పునరావాసం కల్పించాలి, అతను బాగుపడ్డాక బయటికి పంపించాలి. ఎక్కడా కూడా ఇన్ని రోజులు స్టే చేయకూడదని ఎక్కడా రూల్స్ లేవు. వాళ్ళకి Aadhaar card, voter card apply చేసాం, కానీ ఓటర్ కార్డు వచ్చేలోపు చాలా మంది బయటికి పంపించాల్సి వచ్చింది. ఈ ఓటర్ కార్డు ఎవరికి ఇవ్వాలి? అదే ఈ సుప్రీంకోర్టు ఆదేశాలను అర్థం చేసుకోవడం ఉన్నటువంటి లోటుపాట్ల వల్ల ఈ కార్యక్రమం మేము అనుకున్నంత మందికి న్యాయం జరగలేకపోతుంది. ఇప్పుడు ఈ ఓటు వేయాలి, వాళ్ళందరూ స్వతంత్రంగా వాళ్ళు ఓటు వినియోగించుకోవాలి. కానీ చాలా మంది షెల్టర్లో లేరు, బయటకు వాళ్ళని బలవంతంగా బయటకు పంపించాల్సిన పరిస్థితి కూడా ఎదురయ్యింది. అందుకోసం యూసీని అర్థం చేసుకొని ఈ పథకాలన్నింటినీ కూడా ప్రజలకు అందేలాగా షెల్టర్లని ఒక పర్మనెంట్ షెల్టర్గా మార్చడంలో యూసీడీ పాత్ర ఎంతైనా ఉంది. అర్థం చేసుకొని మాతో పాటు కలిసి పనిచేయాలని నేను కోరుతున్నాను.
వాసు గారు, ఫైనల్గా అంటే ప్రత్యేకంగా అధికారులు ఆర్డర్ చేస్తారంటే ఇక్కడ కొంచెం మీ నగరంలో ఈ ఆశ్రమంలో ఏమైనా అవకతవకలు జరుగుతున్నాయా, లేదంటే మీకు ఏమైనా బొమ్మలు వచ్చాయా? పరిష్కరించడానికి ఈరోజు అధికారులు ఉంటా ఉంటున్నారు కాబట్టి
ఇప్పుడు ఎక్కడైనా సరే మిస్కమ్యూనికేషన్ అనేది ఉంటా ఉంటారు. వాళ్ళు వచ్చి విజిట్ చేస్తున్నారు. మొన్న కూడా స్టేట్ ఆడిట్ వచ్చారు, అంతకుముందు కూడా సోషల్ ఆడిట్ జరిగినాయి, చాలా జరిగినాయి. ఇదంతా ఏంటంటే మేము ఏ రోజుకి ఆ రోజే. ఇప్పుడు సపోజ్ మేము కిచెన్ రన్ చేస్తున్నాము, మేము వెండర్స్ అందరికీ కూడా ఫోన్ పే ద్వారా పేమెంట్ చేస్తాం. ఒక అకౌంట్ క్రియేట్ చేసుకొని ఆ ఫోన్ పే అనేది ఏమో మేనేజర్కి అప్పచెప్పి మేము సంస్థ ఏదైతే రిజర్వ్ ఫండ్ అంటే జనరల్ ఫండ్ నుంచి మేము డబ్బు దానికి ప్రతి నెల కూడా 1 లక్ష రూపాయలు మేము దాన్ని ట్రాన్స్ఫర్ చేసి ఈ ఫోన్ పే ద్వారానే బిల్స్ అన్ని పేమెంట్ చేస్తున్నాం. అంత ట్రాన్స్పరెంట్ గా మేము నడుపుతున్నాం. ఇవాళ మీరు నిధులు ఇవ్వలేదు. అసలు నిధులు ఇవ్వలేనప్పుడు అవినీతి ఎక్కడ ఉంటుంది? నిధులు ఇస్తే అయ్యో మీకు మేము ఆల్రెడీ మేము ఇచ్చేసాము, అక్టోబర్ నుంచి మాకు ఆన్లోనే పే చేయలేదు. ఏమని అడిగితే మా దగ్గర స్టాఫ్ లేరు అంటారు. వచ్చి చూడండి. ఇప్పుడు ఏమవుతుంది, కొంతమంది స్కిల్ పర్సన్ ఉంటారు, ఒక వంట పుట్టి కానీ లేదా డ్రైవర్ కానీ, ఒక షెల్టర్కు డ్రైవర్ని పెట్టాం, షెల్టర్కు వంట పుట్టి పెట్టాం, 3 షెల్టర్లకి ఒకటే కిచెన్. మేము షేరింగ్ అనేది చెప్పాం. అతను 10,000 రూపాయలకి ఒక వంట మేస్త్రి దొరకడు, మినిమం ఆయనకు 15,000 20,000 రూపాయలు షేరింగ్ మెథడ్లో మేము పే చేస్తామని చెప్పాం. అలా కుదరదన్నారు. సరే అని చెప్పేసి పోయినసారి మాకు 70,000 రూపాయలు కట్ చేశారు మా జీతంలో. సరే అని ఊరుకున్నాం. మళ్ళీ మాకు చెప్పా పెట్టకుండా అప్పుడు కూడా నోటీస్ అవ్వకుండానే కట్ చేశారు. ఇప్పుడు మళ్ళీనేమో నోటీస్ ఇచ్చారు, మీకు మిమ్మల్ని హెచ్చరిస్తున్నామని. ఏం తప్పు చేసామని హెచ్చరిస్తున్నారు మీరు? ఒక స్కిల్ పర్సన్ ని మనం ఎంప్లాయ్ చేసుకోవాలి అన్నప్పుడు ఇవన్నీ కూడా ఎన్జిఓ అకౌంటింగ్ సిస్టమ్ వేరుగా ఉంటారు. మీరు ఎన్జిఓ అకౌంటింగ్ సిస్టమ్ అర్థం చేసుకోవడంలో విఫలమవుతున్నారు.
రైట్
ఇదే విషయాన్ని మేము విశ్వనాథన్ గారికి డీటెయిల్డ్ గా ఆన్ పేపర్ ఎక్స్ప్లెయిన్ చేసాం.
రైట్ వాసు గారు, అంటే ఇలాంటి కార్యక్రమంలో ఎందుకు చేయాలో అర్థం చేయాలి. అంటే ఇలాంటి నిరాశ ఆశలు కల్పించిన వాళ్ళు బాధ్యత వాళ్ళు ఉన్నారు. అలాంటి విధంగా అధికారులు చేయరు. అన్నం పెట్ట కొడుకు అనేది తినాలి కూడా అన్నట్టుగా వాళ్ళు చేస్తున్న మీపై కావాలని కక్ష కనబడుతుందా?
ఇప్పుడు ఇందులో ఏదేమైనప్పటికీ ఒక ఎన్జిఓ అంటే ఒక గవర్నమెంట్ ఇంత చిత్తశుద్ధిగా ఇంత టైం చేయాలంటే గవర్నమెంట్ సాధ్యం కాదు. కాబట్టి సెలక్షన్ క్రైటీరియాలో ఎన్జిఓలను కానీ లేదంటే రెప్యూటెడ్ ఆర్గనైజేషన్స్ కానీ ఫిలాంథ్రపిక్ ఆర్గనైజేషన్స్ ఇలా రెడ్ క్రాస్ కావచ్చు లేదంటే ఇంకోటి కావచ్చు, ఏ పెద్ద పెద్ద సంస్థల్ని ఇన్వైట్ చేసాం. సెలక్షన్ క్రైటీరియా ప్రకారం అర్బన్ ఏరియాలో పనిచేసేటువంటి సంస్థలకి, అనుభవం ఉన్నటువంటి సంస్థలకి ఈ షెల్టర్లు అప్పచెప్పమని సర్క్యులర్ ఇష్యూ చేసింది గవర్నమెంట్. కానీ మీరు ఇక్కడ కాదు మిగతా చోట్ల అయితే ఇందులో కొంతమంది పార్టీ మేనేజర్ ఎవరైతే ఉన్నారో షెల్టర్లో వాళ్ళకి అప్పచెప్తున్నారు. వాళ్ళు చేయడం అనేది అసాధ్యం. ఇక్కడ కూడా షెల్టర్ అనేది అప్పచెప్పమన్నారు. మేము మీరు ఏదైనా ఉంటే నోటీస్ ఇవ్వండి, మమ్మల్ని ఏదైనా ఉంటే అడగండి మాట అంతేగాని మేము షెల్టర్లు అప్పచెప్పమని చెప్పేసాను. 10 ఏళ్ళ నుంచి నడుపుతున్నారు, మా షెల్టర్లు మాకు తిరిగి ఇచ్చేయండి అంటారు. ఇది కరెక్ట్ కాదు. మేము మా పెర్ఫార్మెన్స్ సరిగా లేకపోతే మీరు వేరే ఎన్జిఓకి ఒక మంచి సంస్థకి అప్పచెప్పండి. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని రాత్రి పగల్లో అర్థం చేసుకొని ముందుకు తీసుకున్నటువంటి మమ్మల్ని హెచ్చరించడం కానీ లేదంటే వ్యతిరేకించడం కానీ కరెక్ట్ కాదని మా సలహా.
రైట్, పరిస్థితి అయితే ఇది కీర్తి. ఎందుకనంటే మరి ఏటుడి వాసు గారు అయితే క్లారిటీగా ఒకటే మాట చెప్తున్నారు. మరి ఏదైనా ఇక్కడ లోపాలు ఉంటే సరిచేయాలి, లేదనుకుంటే ఒక కామన్ మీటింగ్ పెట్టి ఇదిగో ఈ లోపాలు ఉన్నాయి, ఈ లోపాలు సరి చేసుకోండి అని చెప్పి మరి ఆ యొక్క హెచ్చరికలు జారీ చేయాలి. మరి అవేవి కాకుండా ఎవరో ఇచ్చిన మరి ఆ ఆలోచన ప్రకారంగా మరి ఈరోజు ఎవరైతే మరి కేవీ పాపునాయుడు పీడీ గారు ఉన్నారో మరి ఆయన అలా చేయడం కరెక్ట్ కాదని, ఏమైనా ఉంటే సరి చేయాలని, ఒక అటువంటి ఆ కార్యక్రమం ఉంటే మరి హెచ్చరించాలి.